కన్నయ్య ఏం చేస్తున్నావు నాన్న? తమ్ముని చేసిన నుగ్గు నువ్వు తింటున్నావా? అయిపోయిందా? పాపదా? తమ్ముని కొద్దా మరి? పాప కొద్దా? మరి నువ్వే తింటే పాప ఏం తింటాడు? ఆడ కూర్చొని తింటావా? ఫ్రెండ్స్ ఇగో చీ చీ. నేనైతే ఇక్కడ అన్నం వండుతున్నా చూసిరా. అన్నం వండుకుంటూ చిన్నోడైతే పెద్ద చిన్నో నుగ్గు తీసుకొని తింటున్నా. ఈ మధ్యలో అయితే కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నా. సాయంత్రం అయితే అయింది. మీరందరూ అయితే టీ తాగిరా. కన్నయ్య ఎట్లా తింటుండదు గో. నేను ఎక్కడుంటే అక్కడనే ఉంటాడు.